ఆల్మోస్ట్ హండ్రెడ్ మొబైల్స్ ఈరోజు రికవర్ చేశాను అండ్ ఈరోజు అది విక్టిమ్కు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. మన రెగ్యులర్గా మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ నుంచి, ఆల్ పోలీస్ స్టేషన్ నుంచి ఈ స్టోలన్ మొబైల్ కానీ, లాస్ట్ మొబైల్ కానీ వాళ్ళపైన ట్రాక్ పెట్టి, ఇది ఒకటి ఆన్లైన్ వెబ్సైట్లో C E I R portal, central equipment identity register పైన కేసు నమోదు చేసి, తర్వాత రెగ్యులర్గా మన పోలీస్ సైడ్ నుంచి ట్రాక్ చేస్తున్నాము. సో ఇంతకుముందు కూడా చాలా సేఫ్ చాలా మొబైల్స్ రికవర్ చేశాము. ఇప్పుడే కూడా ఆల్మోస్ట్ ఈ లాస్ట్ వన్ మంత్లో హండ్రెడ్ మొబైల్ రికవర్ చేశాము. సో ఇది మొబైల్ దొంగతనం, ఇది రెగ్యులర్గా అఫేర్. అది రెగ్యులర్గా మన దగ్గరికి ఇక్కడ బస్ స్టాండ్ కానీ, తర్వాత కొన్ని స్కూల్ కాలేజెస్లో ఈ టైప్లో అఫెన్స్ జరుగుతుంది. సో మన పోలీస్ సైడ్ నుంచి కూడా ప్రజలకి రిక్వెస్ట్ అది, ఇప్పుడు కూడా మీ మొబైల్ లాస్ అయితే, స్టోలన్ అయితే ఇమ్మీడియట్గా మన నియర్ బై పోలీస్ స్టేషన్లో లేదా ఆన్లైన్ సిఈఐఆర్ పోర్టల్లో మీ కంప్లైంట్ ఇవ్వాలి. తర్వాత మన పోలీస్ సైడ్ నుంచి ఈ మొబైల్ ట్రాక్ కోసం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. ఈరోజు ఆల్మోస్ట్ ఇరవై పోలీస్ స్టేషన్ నుంచి హండ్రెడ్ మొబైల్ రికవర్ అయింది. నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్ నుంచి ట్వంటీ టూ మొబైల్, పెద్ద కొత్తపల్లి నుంచి టెన్, కల్వకుర్తి పిఎస్ నుంచి టెన్, ఈ టైంలో అన్ని పోలీస్ స్టేషన్ నుంచి కొంతమంది మొబైల్ రికవరీ అయింది. ఇప్పటి వరకు మన నాగర్ కర్నూలు district police one thousand three hundred thirty three mobiles సక్సెస్ఫుల్గా రికవర్ చేసి మన బాధితులు హ్యాండ్ ఓవర్ కూడా చేశాము. ఈరోజు కూడా చాలామంది బాధితులు ఇక్కడ వచ్చారు. సో మన సైడ్ నుంచి వాళ్ళకి ఈ మొబైల్ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేస్తాము. రిమైనింగ్ బాధితులు కూడా రెస్పెక్టివ్ పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు కలెక్ట్ చేయాలి. సో ఈ పని కోసం మన రెగ్యులర్గా IT core department, తర్వాత మన పోలీస్ స్టేషన్ నుంచి కూడా డెడికేట్గా కానిస్టేబుల్స్ ఉంటారు, అది వాళ్ళు రికవర్ చేస్తున్నారు. ఈ అందరికీ నేను డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి కాంగ్రాచులేషన్ చెప్తున్నాను. అండ్ పబ్లిక్లో కూడా రిక్వెస్ట్ మరి ఒకసారి, వెనెవర్ అది మొబైల్ లాస్ అయితే మీరు ఖచ్చితంగా ఈ సిఐఆర్ పోర్టల్లో రిజిస్టర్ చేయాలి. మన నాగర్ కర్నూలు district police plus Telangana police ఈ మొత్తం దేశంలో అది highest number of mobile recovery మన తెలంగాణ పోలీస్ చేశారు. సో మన ప్రజా కోసం, వాళ్ళ సర్వీస్ కోసం మన పోలీస్ ఉన్నారు. సో మీరు ఖచ్చితంగా మన ఏదైనా ఈ టైప్లో కేసు అయితే మన పోలీస్లో చెప్పాలి. We are committed to give justice to all people. Thank you.